వల్ల నేను కూడా చేయి పైకెత్తలేదు. ఆ తర్వాత సంఘ కాపరి దగ్గరికి వెళ్ళాం మేము. సంఘ కాపరి దగ్గరికి వెళ్ళి, వినండి మీరు వినండి, సంఘ కాపరి దగ్గరికి వెళ్ళి ప్రియులారా మేము అడిగాం, అమ్మ అయ్యా మాకు మేము కూడా పాపులమే, పాపం చేశాము, మాలో జన్మ పాపం ఉంది, కర్మ పాపం ఉంది, కాబట్టి యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధానాలు మా పా మా పాపాలకు క్షమాపణ కలుగుతున్నాయని నమ్ముతున్నాం, మాకు కూడా మీరు బాప్తిజం ఇవ్వమని అడిగాం. అప్పుడు వాళ్ళు అన్నారు, అయ్యా మీరు ఈరోజే వచ్చారు, ఇప్పుడే వచ్చారు, మీకు వాక్యం తెలియదు, ప్రార్థన తెలియదు, వా విశ్వాసం తెలియదు, మీకు ఎట్లా ఇస్తామన్నారు. ఏం చేయాలన్నాను, పోయి ప్రార్థన చేయమన్నారు. అలాగే వెళ్ళి నేను నా భార్య ప్రార్థన చేశాం. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి మూడు నెలల్లో ఆ సంఘంలో మళ్ళీ బాప్తిజాలు ప్రకటించబడితే నాతో పాటు దాదాపుగా ముప్పై నాలుగు మంది యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా మేము అంగీకరించాం. ప్రియులారా, ఈ విషయం మా పోలీస్ డిపార్ట్మెంట్లో అందరికీ తెలిసిపోయింది. మా ఎస్ఐలకు, డిఎస్పీలకు అందరికీ తెలిసిపోయిన తర్వాత మా గ్రామస్తులు, బంధువులకు అందరికీ తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, నువ్వెందుకు యేసుని అంగీకరించావు, నువ్వెందుకు నువ్వు అంగీకరించటం ఏంది, నువ్వెందుకు అంగీకరించావు అని. ప్రియులారా, ఈరోజు మీతో ఇలా మాట్లాడుతున్నాను, కానీ ఆ రోజుల్లో యేసు అనే ఒక మాట మాట్లాడాలి అంటే ముందు ఒక ఐదు నిమిషాలు కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చిన తర్వాత కానీ యేసు అనే మాట మాట్లాడలేకపోయేవాడిని. దేవుడు ప్రేరేపించిన కొలది నేను ప్రియులారా వాళ్ళందరికీ సమాధానాలు చెబుతూ నాకు తెలియకుండానే ఒక సువార్తికునైపోయాను. నాకు తెలియకుండానే ఒక చోట సంఘం కట్టబడింది. ప్రియులారా, ఆ సంఘం మరొక సంఘాన్ని కట్టింది, ఆ సంఘం ఇంకో సంఘాన్ని కట్టింది. అలా ఎట్ ఏ టైం ఐదు సంఘాల మీద దేవుడు నన్ను కాపరిగా నియమించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత ప్రియులారా, ఇప్పుడు ప్రస్తుతం మూడు సంఘాల మీద కాపరిగా ఖమ్మం పట్టణంలో ప్రియులారా దేవుని పరిచర్య చేస్తూ ప్రియులారా ప్రతి ఒక్కరికి యేసు ఎవరో, ఎందుకు దేవుడో, మనం ఎందుకు నమ్మాలో, ఎందుకు విశ్వసించాలో ప్రియులారా దాదాపు నాలుగు వందల ఎనభై గ్రామాలు, అందులో అనేక పట్టణాలు ఉన్నాయి, అనేక రాష్ట్రాలు ఉన్నాయి, అందులో ఢిల్లీ ఉంది, యూపీ ఉంది, ఆగ్రా ఉంది, ప్రియులారా ఒరిస్సా ఉంది, శ్రీకాకుళం ఉంది, కడప ఉంది, అనేక ప్రాంతాలకు నేను నా సంఘం ప్రియులారా నెలకు రెండు గ్రామాలకు సువార్తను ప్రకటిస్తూ ప్రియులారా దేవుని యొక్క ఖమ్మం పట్టణాన్ని ఆధారంగా చేసుకొని దేవుని యొక్క సువార్త పరిచర్య సాగిస్తూ మీ యొక్క దైవజనులు ఇక్కడికి పిలవటం ద్వారా వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీ మధ్యకు రావటానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. ప్రియులారా, నేను పిలిస్తేనే కాదు, పిలవకుండానే ఎన్నో ఎన్నో గ్రామాలకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తాను. సువార్తను ప్రకటించడం కొరకు నా జీవితాన్ని సమర్పించుకున్నాను. నేను ఒక సువార్తికుడిగా ఉండాలనుకున్నాను. ప్రియులారా, యేసు ఎవరో తెలియక నశించిపోతున్న ఈ ప్రజలకు యేసు యొక్క ప్రేమ, ఆయన కనికరం, ఆయన నామములో విశ్వాసం ఉంచినప్పుడు మన పాపాలు క్షమించటం, మనకు మనసుకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆరోగ్యం ఉచితంగా విశ్వాసమును బట్టే ఇవ్వటాన్ని చూసినప్పుడు ప్రియులారా, మన దేశ ప్రజలందరికీ కూడా ఈ ఉచితంగా కలిగేటువంటి ఈ కృపలన్నీ కూడా, ఈ ఫలాలన్నీ ప్రజలందరికీ కావాలి అని యేసును ప్రకటించడం కొరకు నన్ను నేను సమర్పించుకున్నాను. కానీ దేవుడు ఆశ్చర్యంగా సంఘ కాపరిగా చేశాడు. అయినను కూడా మా విశ్వాసంతో ప్రియులారా ఈ యొక్క సువార్త పరిచర్య ప్రకటిస్తూ ప్రభు నామాన్ని ఘనపరుస్తున్నాం. ఈరోజు మేము చేసే సువార్త ప్రకటన ఏంటో తెలుసా ప్రియులారా? ఎందుకు యేసుని నమ్మాలి, యేసుని ఎందుకు విశ్వసించాలి? ప్రియులారా, నేను ఒకటే చెప్తాను, బైబిల్ లేఖనాల ప్రకారంగా యేసు మరలా తిరిగి త్వరగా మన మధ్యకు రాబోతున్నాడు, మన మధ్యకు రాబోతున్నాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా,